Yash kgf సిరీస్తో పాన్ ఇండియా స్టార్గా అద్భుతమైన క్రేజ్ని సాధించాడు. K G F chapter one Indian film industry box ఆఫీస్ని షేక్ చేసింది. kgf చాప్టర్ టూ పన్నెండు వందల కోట్లకి పైగా వసూళ్లతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది టాప్ ప్లేస్లో నిలిచింది. శాండల్వుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఇండియన్ స్క్రీన్ పై వండర్స్ క్రియేట్ చేసిన హీరో yash. kgf వన్ తర్వాత kgf two రూపొందటానికి నాలుగేళ్ల సమయం పట్టింది. ఈ వ్యవధిలో మరో మూడు చిత్రాల్లో నటించే అవకాశం ఉన్నప్పటికీ పర్ఫెక్షన్ కోసం ఆ సమయాన్నంతా kgf టూకే కేటాయించాడు yash. అతని డెడికేషన్ని డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా మెచ్చుకున్నాడు. డబ్బు కంటే నమ్మకానికి, విలువలకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తాడంటూ kgf నిర్మాతలు కూడా ప్రశంసించారు. ప్రభాస్తో సలార్ని రూపొందిస్తున్న ప్రశాంత్ నీల్ ఈ ఏడాది డిసెంబర్కి ఆ ప్రాజెక్టుని పూర్తి చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఎన్టీఆర్ థర్టీ వన్ని రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి పూర్తి చేసే అవకాశం ఉంది. ఇక యష్తో kgf త్రీ ప్రారంభించాలంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు సాధ్యం కాకపోవచ్చు. kgf టూతో వచ్చిన క్రేజ్ వల్ల భారీ బడ్జెట్ చిత్ర నిర్మాతలు yash ముందు క్యూ కడుతున్నారు. కానీ yash కమిట్ కావటం లేదు. రెండు సంవత్సరాలు వెయిటింగ్ అయినా పర్వాలేదు, kgf చాప్టర్ త్రీతోనే ప్రేక్షకుల ముందుకు రావటానికి నిర్ణయించుకున్నాడని తెలుస్తోంది.